Hi friends, welcome to our channel V L N Properties. నేను మీ నారాయణ, విఎల్ఎన్ ప్రాపర్టీస్. ఈరోజు వచ్చేసి మనకి మంచి రెసిడెన్షియల్ ఏరియాలో మంచి టూ ప్లాట్స్ ఉన్నాయండి. టూ ప్లాట్స్లో వన్ ఒకటి కావాలన్నా ఒకటి ఇస్తారు, లేదా రెండు కావాలన్నా రెండు ఇస్తారు. మొత్తం four hundred square yards east facing plots. మంచి కాలనీలో మొత్తం కూడా ఎమ్యూనిటీస్ అన్నీ కూడా ఉండి, డ్రైనేజ్ సిస్టమ్ కానీ వాటర్ సిస్టమ్ కానీ అన్నీ వచ్చినాయి. మనకి ఎలక్ట్రిసిటీ కానీ మొత్తం ఎవ్రీథింగ్ ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. వెంచర్ మధ్యలో మనకి రెడీ టు కన్స్ట్రక్షన్కి రెండు ప్లాట్లు తీసుకొచ్చాను. ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్, ఒక్కొక్కటి టూ హండ్రెడ్ ఉంటుంది. ఇది వచ్చేసి థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ రెండు ప్లాట్స్ కూడా. ఇది థర్టీ ఫైవ్ డెప్త్ ఉంటుంది మనకి, మెయిన్ మెయిన్ రోడ్డుకు ఉంటుంది. ఇది ఫార్టీ ఫీట్ రోడ్డుకి. అటు లోపల వచ్చేసి ఫిఫ్టీ ఉంటుంది డెప్త్ వచ్చేసి మనకి. ఈ రెండు ప్లాట్లు కలిపి ఒకటే ఓనర్ అండి ఇస్తున్నాడు మనకి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. మంచి లొకేషన్ ఉంది. మెయిన్ ఇటు హైవే ఉంది, ఇటు పక్క నేషనల్ హైవే బెంగళూరు హైవేకి. ప్లస్ మనకి ఇది వచ్చేసి airport నుంచి కొత్తూరు, కొత్తూరు నుంచి రెసిడెన్షియల్ జోన్ స్టార్ట్ అవుతుంది. ఇది రెసిడెన్షియల్ జోన్లోనే ఉంది మనకి. ప్లస్ మనకి బ్యాంక్ లోన్ వస్తుంది కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే కూడా. మంచి హైటెన్షన్ లైన్స్ కానీ అలాంటివి ఏమీ లేవు. హైడ్రా కూడా ఏమీ లేదు. చుట్టూ ఆల్రెడీ ఒక వందల మంది కాలనీ ఏర్పడింది ఇక్కడ, మంచి కాలనీ లాగా. ఈ కాలనీలో కొనుక్కుంటే కనుక హాయిగా డైరెక్ట్ ఇల్లు ఇల్లు కట్టుకోవచ్చు. ఇదే విల్లా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. హైవే నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉందండి. జస్ట్ హైవేకి దగ్గరలో మీకు రీజనబుల్ ప్రైస్లో తీసుకొచ్చాను. ఇల్లు కట్టుకునేది మీకు ఈ బడ్జెట్లో అనేది ఇక్కడ ఎక్కడ దొరకదు. కొత్తూరుది, కొత్తూరు నుంచి నందిగామకి, కొత్తూరుకి మధ్యలో హైవేకి దగ్గరలో ఉంది. హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గరలో మనకి ఈవినింగ్ షాద్ నగర్ పైన ఉంది. ప్లస్ ఇటేమో ఎయిర్పోర్ట్కి కానీ మన IT సెజ్కి కానీ ఇటు మన కడ్తాల్ ఇటు వెళ్ళటానికి కానీ మధ్యలో ఉంటుంది, మిడిల్లో. మంచి ప్రైమ్ లొకేషన్లో ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ తీసుకొచ్చాను. ఎవరికైనా నచ్చితే పైన స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. క్లియర్ టైటిల్, ఫిఫ్ మనకి ఫిఫ్టీ ఇయర్స్ లింక్ డాక్యుమెంట్స్ ఉంటాయి. హాయిగా కన్స్ట్రక్షన్కి లోన్ కూడా వస్తుంది. చుట్టూ కూడా ఇల్లే ఉన్నాయి కాబట్టి మనకి కొత్తగా మనం ఆలోచించేది ఏం లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయండి ఫ్రెండ్స్. విఎల్ఎన్ ప్రాపర్టీస్, నేను మీ నారాయణ.